సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మిత్రులందరికీ నమస్కారం. సౌందర్యలహరి, శంకర భగవత్పాదాచార్య విరచిత సౌందర్యలహరి మకుటాది చరణ పర్యంతము అవయవస్థుతి చేయుట ప్రారంభము. తొలుత కిరీట వర్ణనం చేయుచున్నారు. శ్లోకం: గతేర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే సనీడే యచ్ఛాయాచ్ఛురణపటలం చంద్రశకలం ధనుః సౌనాసీరీం కిమితి న నిబధ్నాతి ద్యుషణాం. ధనుః సౌనాసీరీం కిమితి న నిబధ్నాతి ద్యుషతాం. తాత్పర్యము: ఓ హిమగిరి తనయ పార్వతీదేవి, రత్నధర్మమును పొందినటువంటి గంగా గగన గగనములైన మణులైన ద్వాదశాదిత్యుల చేత జిగినీ చేయబడినదియు, చక్కగా రత్నములు పొదగబడినదియు, బంగారుతో చేయబడినదియు నగు నీ కిరీటమును ఎవడు కీర్తించుచున్నాడో ఆ కవీశ్వరుడు గోళాకారమైన ఆ కిరీటమునందు కుదుళ్ల యందు బిగింపబడిన ద్వాదశాదిత్యులను మణుల యొక్క కాంతులతో కలియుట చేత చిత్ర విచిత్ర వర్ణములు గల చంద్రరేఖను నీ పాపటి పుట్టుగానున్న దానిని కాంచి ఇంద్రుని ధనుస్సే అని ఏల తన చిత్తమున స్థిరమైన భావమును కల్పించుకొనకుండును. మణుల యొక్క కాంతులతో కలియుట చేత చిత్ర విచిత్ర వర్ణములు గల చంద్రరేఖను నీ పాపటి బొట్టుగానున్న దానిని కాంచి చంద్రుని ధనుస్సే అని ఏల తన చిత్తమున స్థిరమైన భావమును కల్పించుకొనకుండును. చంద్రరేఖను తన మనసులో ధ్యానించి ధ్యానించి ఇంద్రనీల ధనుస్సు అనే నిశ్చయ బుద్ధి కల్పించుకున్నాడని భావము, కల్పించుకొనుచున్నాడని భావము. శ్రీదేవి కిరీటమును వర్ణించుటకు పూనుకున్న కవీంద్రుడు ఆ కిరీటమున వెలుగుచున్న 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 చంద్రరేఖను చూచిన వాడై అది ద్వాదశాదిత్యులను నానావిధ మణుల కాంతుల చేత చిత్ర విచిత్ర వర్ణములు కలిగి ఉండుటను చూచి ఇంద్రధనుస్సు అర్ధవలయాకారము నుండును, చంద్రరేఖయు అర్ధవలయాకారముగా నుండును. ఇంద్రుని చాపమేనని ఏల బుద్ధి యందు స్థిరభావము కలిగించుకొనుడు. ఆ కవీశ్వరుని అట్టి శంక తప్పక కలుగుననియు అది ఇంద్రచాపమేనన్న స్థిరభావం తప్పక కలుగుననియు భావము.
ఇంద్రశకలమును ఇంద్రచాపముగా ఉత్ప్రేక్ష చేయుట చేత ఇది ఉత్ప్రేక్షాలంకారము. ఇంద్ర ఇది చంద్రశకలము కాదు, ఇంద్రచాపమే అగును అని వాస్తవికతను మరుగుపరచుట ప్రతిభాసించచేయుట నిధి అవాహనాలంకారము. లేక ఇది చంద్రచాపమా చంద్రశకలమా అను సందేహము ప్రదర్శించుట వలన సందేహాలంకారము. చంద్రశకలమును చంద్ర ఇంద్రచాపమే అని బుద్ధిని ఎలా నిశ్చయం చేసుకొనడు? ఇట్లు సామాన్యముగా అనుట చేత చంద్రశకలమున ఇంద్రచాపత్వం అధ్యవసానము చేయబడినది అగును. అందుచేత అతిశయోక్తి అలంకారము. ఈ శ్లోకమున వర్ణింపబడిన ఉషఃకాలీన గగన ప్రకృతి అది ఏ కిరీటము. ఉషఃకాలీన గగన ప్రకృతి అది ఏ కిరీటము. కృష్ణ చతుర్దశి అమావాస్యల సంధియగు వచ్చు ఉషఃకాల చిత్రం ఇట్లుండును. కృష్ణ చతుర్దశి అమావాస్యల సంధి యందు వచ్చు ఉషఃకాలం ఈ విధంగా ఉంటుందంటున్నారు. శ్రీదేవి ఉపాసన విషయమున కృష్ణ చతుర్దశి ఉపయుక్తమే. అందును కార్తీక బహుళ చతుర్దశి అయినచో అది సాక్షాత్తు శ్రీదేవి స్వరూపమే అని ఆగమ విధులనిది. దానికి రూప చతుర్దశి అని పర్యాయ పదం అందువలన ఏర్పడినది. మరియు మాణిక్యాది నానారత్న ఖచిత కిరీట కాంతి సంవలిత చంద్రశకలమును చూడగా ఇంద్రచాపము మనస్సునందు తోచునని. ఈ తోచుట ఎవ్వరికి? మహాదేవునికే. అన్యులు శ్రీదేవి ముఖావలోకనకు శక్తి గల వారు కానే కారు అని భావము. ఎవడు శ్రీదేవి కిరీట లక్షణమును కీర్తించుచున్నాడో వానికి శ్రీదేవి సాక్షాత్కారం ప్రాప్తించినది. వాడు ముకుటమును కిరీటమును ఆలోకించి ఇంద్రధనుస్సుగా నున్నదని భావించునని భావము. ధ్యానయోగము వలన శ్రీదేవి సాక్షాత్కారం ప్రాప్తించగా కిరీటం ఆలోకించుటయు అప్పుడు అది బుద్ధి కలుగు బుద్ధి కలుగుటయు సూచితము. ఇంతకు కిరీట మంత్ర మహత్యము ప్రకాశించుచున్నది. తరువాతి శ్లోకం శ్రీదేవి అలకలను భమిల్లము వర్ణించుతున్నారు. అంటే కేశబంధనాన్ని వర్ణిస్తున్నారు. ధునోతు ధ్వాంతం నస్థులిత దళితేందీవరవనం ఘనం స్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురంబం తవ శివే యదీయం సౌరభ్యం యదీయం సౌరభ్యం సహజ ముపలబ్ధుం సుమనసో వసంచస్మిన్ మన్యే బలమథన వాటి విటపినాం.
తల్లి పార్వతీదేవి, అప్పుడే వికసించుచుండున్న నల్ల కలువల తండయును సాటిగా చేసుకున్నవియు కారుమబ్బు వలె దట్టమై నునుపై సుగంధ తైలముతో కూడినట్లుగా మెత్తదనము కలదియునగు నీ కురుల మొత్తము క్రొమ్ముడి మా యొక్క లోపలి చీకటి అనధక చీకటి అను అజ్ఞానాంధకారమును పోగొట్టునుగాక. నీ ధమిల్లమున నీ ధమిల్లమునకున్న సహజ గంధమును తాము సంపాదించుకొనదలిచినది కాబోలును. బలులను రక్కసుని చెండాడిన ఇంద్రుని యొక్క నందనోద్యానవనముననున్న కల్పవృక్షముల పువ్వులు నీవి ధమిల్లమును చేరి ఉన్నవి. కేశపాశ వాసనార్థమే ధరించిన కల్పవృక్ష కుసుమములకు అన్యథాత్వము. అదియే శ్రీదేవి కేశపాశ సహజ గంధ సంపాదనార్థము చేరినవి. కల్పింపబడినందున ఉత్ప్రేక్షాలంకారము. తులిత దళితేందీవర వనము వికసించిన నల్ల కలువ తండము సాక్షిగా చేసుకున్నదని చెప్పుటలో ఉపమాలంకారము. అది ఏ అయితే ఉత్ప్రేక్ష ఉపమాలంకారములకు రెంటికి సంతుష్టి ఏర్పడినది. తిలతండులముల వలె సంసృజ్యమానమైనందున క్షీరనీరముల వంటి సంబంధము సంకరమనబడును. నల్ల కలువలు చీకటి పడిన తరువాత చంద్రోదయమునకు వికసించును. చీకటి తొలగిపోవుట ఉషఃకాలమున ప్రవేశనము. శ్రీదేవి కేశపాసము నల్ల కలువల తోట అందమును కలిగి ఉషఃకాల ప్రకాశ ప్రకాశనము వలె మా మాపటి చీకటి తొలగించును. శ్రీదేవి కచఛాన్నము అజ్ఞానమును పోగొట్టునని సూచితము. యదీయం సౌరభ్యం సహసపముపలబ్ధుం. శ్రీదేవి కేశపాసం యొక్క సహజమైన గంధము తమకు ప్రాప్తించునని నందనవన తరువులైన కల్పవృక్షముల పుష్పములు శ్రీదేవి ధమిల్లమునందు వసించుచున్నవి. వాటి సంసర్గము వలన శ్రీదేవి అలకలకు కురులకు ఉత్కర్ష లేదు. ఏలననగా శ్రీదేవి కురుల సంపర్కం వలన ఆ పుష్పములకే ఉత్కర్ష కలుగుచున్నది. సురాసుర సీమంతిని విహిత పూజాఛలమున శ్రీదేవి కురులను ఆశ్రయణం పొందుట వలన అతటనే హేతు ఉన్నది. ఇది హేత్వలంకారము. ఏతాదృశ మహత్తు గల శ్రీదేవి కురులు ధ్వాంతమును దూరీకరింపలేవా? అయితే స్వయముగా నల్లని కలువల వలె మబ్బు వలె చీకటి రంగుతోనున్నవి. చీకట్లను పోగొట్టుట మహదాశ్చర్యము. ఈ విధంగా శ్రీదేవి శిరోజాన్ని వర్ణించి తర్వాత సీమంతమును స్తుతించుతున్నారు. శ్రీదేవి సీమంతమును స్తుతించుతున్నారు. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరళి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిర దిశాం బృందైర్బందీకృత మివ నవీనార్కకిరణం. తల్లి భగవతి, నీ యొక్క వదన సౌందర్యము పొంగులు పొంగుచూ జాలువారు ప్రవాహం వలనుండగా దాని నుండి చీలి చక్కగా ప్రవహించు నీటిపాయ వెళ్ళి త్రోవవలెనున్న నీ పాపట దారి సీమంత మార్గము. సీమంత మార్గం అంటే పాపట దారి. నీ కుర్ల రూపముతో జన్మమును పొంది మిక్కిలి ప్రబలమై చీకట్లను పగతుర సేనల చేత చెరచపట్టబడిన భార్య బా భార్య సూర్యుని కిరణములున్నట్లున్న సింధూర పరాగము ధరించినదై మా యొక్క యోగక్షేమములను అభివృద్ధి అభివృద్ధి పొందించును కాక. నీ కుర్ల రూపముతో జన్మమును పొంది మిక్కిలి ప్రబలమై చీకట్లను పగతుర సేనల చేత చెరపెట్టబడిన భార్య సూర్యుని కిరణము ఉన్నట్లున్న సింధూర పరాగమును ధరించినదై మా యొక్క యోగక్షేమములను అభివృద్ధి పొందించునుగాక. పాపటయందు సింధూరపు రేఖ ధరించుట పుణ్యస్త్రీల సువాసిని స్త్రీల ఆచారము. ఇది సుమంగళి చిహ్నము. శ్రీదేవి వదన సౌందర్య అరుణకాంతి పైకి ప్రాకుచూ పాపిటయందు వ్యాపించుచున్నది. ప్రాతఃసూర్య కిరణావళి తిమిరము తెరలను తొలగించుచున్న ప్రకృతి విరాట్ రూప వర్ణనం అంతర్గతము. శ్రీదేవి వదన సౌందర్య అరుణకాంతి పైకి ప్రాకుచూ పాపటయందు వ్యాపించుచున్నది. ప్రాతఃసూర్య కిరణావళి తిమిరము తెరలను తొలగించుచున్న ప్రకృతి విరాట్ రూప వర్ణనం అంతర్గతము. విశేష పరమార్థమేమనగా నీటి ప్రవాహము పల్లమునకు ప్రవహించును. శ్రీదేవి సౌందర్యలహరి పైకి ఎగయుచున్నది, ఊర్ధ్వగామిని. సమయమతమున సిద్ధులు చక్రవేధ గావించుకొని దేవీకాంతిని సహస్రార ద్వాదశాంతము వరకు కాంతులని సూచన దీని యందు కలదు. జ్ఞాన సూర్యోదయం కాగా జ్ఞానులందు చేతనా ప్రతిభ వెలుగుటయు సూచితము. శ్రీదేవి వదనమును స్తుతించుతున్నారు. తర్వాతి శ్లోకము. అరాళై స్వభావ్యాదళికల భాస శ్రీభిరలకై.
అరాళై స్వాభావ్యాదళికలభ సశ్రీభిరలకైః పరీతం తో వక్త్రం పరహసిత హసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాజ్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. తల్లి భగవతి, స్వాభావికముగానే వంకరలు తిరిగినవై కొలమ తుమ్మెదల కాంతి వంటి కాంతిని కలిగి ఉన్న ముంగురులచే చుట్టుకొనబడి ఉన్న నీ వదనము తామర పువ్వు సిరిసొబగును అందమును పరిహసించుచున్నది. చిరునగవు గల పంటి తళుకులనే కింజల్కములు చెలువల చెలువముతో అందమైన సుగంధము గల ఆ ముఖమునందు మన్మధుని దహించిన శివుని చూట్కులను తుమ్మెదలు మోహపడుచున్నవి. మన్మధుని దహించిన వానికి కూడా శ్రీదేవి నెమ్మగము సొబగు దర్శనము మన్మథ వికారము కలిగించినదనగా ఆ నెమ్మోము యొక్క సోయగం ఎట్టిదని చెప్పగలము అని భావము. శివుడును ప్రకృతి సౌందర్యమును ముగ్ధుడగునని, నిర్గుణ బ్రహ్మము కూడా ప్రకృతి గుణములను అనుభవించునని భావము. శ్రీదేవి లలాటాన్ని వర్ణిస్తున్నారు. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదు భయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. తల్లి, లావణ్యమనునట్టి వెన్నెల చేత విమలమైన నీ లలాటమును నేను ద్వితీయమైన చంద్రఖండముగా భావించుతున్నాను. ప్రథమ ఖండమును ప్రథమ చంద్రఖండము నీ కిరీటమున పొదుగబడి ఉన్నది. ఆ రెండు ఖండములను వ్యస్తస్థములుగా వ్యత్యస్తములుగా అర్ధవలయకాలం అర్ధవలయకారములుగా నుండుట వలన అవి రెండును నాలుగు శృంగములుగా నాలుగు శృంగములను చేరగా ఒకటినొకటి కలుసుకొన అమృతపు పూత కలిగిన పూర్ణిమాచంద్రుడుగా మారుచున్నది. ప్రథమ చంద్రఖండము నీ కిరీటమున పొదగబడి ఉన్నది. ఆ రెండు ఖండములను వ్యత్యస్తములుగా అర్ధవలయాకారములుగా నుండుట వలన అవి రెండును నాలుగు శృంగములను చేరగా ఒకటినొకటి కలుసుకొన అమృతపు పూత కలిగిన పూర్ణమాచంద్రుడుగా మారుచున్నది. ఈ రెండింటినీ అతుకుచున్నది. వాటి నుండి స్రవించు అమృతమును వాడి రెండింటి యొక్క వెన్నెలలను శ్రీ భగవతిని చంద్రమండలమనుడు లలాటమును నిలిపి ధ్యానించు సాధకునికి అమృత లాభము ఆనంద లాభము కలుగునని సూచన. చంద్రమండలమనడు లలాటమున నిలిపి ధ్యానించు సాధకునికి అమృత లాభము కలుగునని సూచనము.
పూర్ణిమా దినమునందు పూర్ణచంద్రుని పూర్ణత్వము శ్రీదేవి వదన సందర్భమున నెట్లు సాధ్యమగును. చంద్రుడు కిరీటములో దాగిపోయిన సగము దేహము కలవాడై అర్ధ అర్ధచంద్రుడగుట చేత చంద్రుడు ఆ విధముగా తోచుచున్నాడని పూర్ణచంద్రుని నిమిత్తీకరించుకొని లలాటముత్ప్రేక్షింపబడినది. లలాటమును అర్ధచంద్రునిగా ఉత్ప్రేక్షించుట చేత ఉత్ప్రేక్షాలంకారము. కిరీటమునందున్న చంద్రశకలమును లలాటమన్న చంద్రుని చేర్చి పూర్ణచంద్రుని చేయు అనుబంధం లేకపోయినను సంబంధముండుట చెప్ సంబంధమున్నట్టు చెప్పబడుట చేత అతిశయోక్తి అలంకారమైనది. తర్వాతి శ్లోకం రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవింద అర్పణమస్తు. స్వస్తి.